మిత్రులకు, కాంగ్రెసు నాయకులకు నేను ఒకటి మనవి చేస్తున్న మిత్రులారా, రైతు బంధు అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి యొక్క పథకము. మరి అదే ద్వారా కళ్యాణ లక్ష్మి కూడా, మరి మొన్ననే ఒకరికి, మా మామ కూతురుకు పెళ్ళయి కొడుకు పుట్టిండు. కానీ ఇప్పటిదాకా కళ్యాణ లక్ష్మి అనేది వాళ్ళకు అందజేయలే. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతు బంధు, కేసీఆర్ నాయకత్వంలో రైతు బంధు కానీ కళ్యాణ లక్ష్మి కానీ సమయానికి పెట్టుబడులకు అందించేది. మరి అది రైతు బంధు అనేది అందితే సమయంలో పంట సరైన టైంలో వేస్తే దిగుబడి ఇక ఉంటుంది. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి తన యొక్క పిల్లలు గర్భంకి వచ్చిన తర్వాత అవి హాస్పిటల్ ఖర్చుగా కళ్యాణ లక్ష్మి పథకం అనేది ఎంతో చాలా ఉపయోగమైనటువంటి ఒక పథకము. దాన్ని మీరు నెగ్లెక్ట్గా చేసి మరి అటువంటిది రైతన్నకు ఎన్నో కష్టాలు ఉన్నటువంటి, ఎంత పంట పండినా 10 మందిని బతికించిన తర్వాతనే రైతు బతకడం అనేది మీకు తెలుసు. మరి అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలు రైతులకు ఖచ్చితంగా అందజేయాలని, మీకు ప్రతి ఒక్క పథకంలో మరి రైతులకు మీరు చేదోడు వాదోడుగా గవర్నమెంటు ఉండాలని, అదేవిధంగా పిల్లలకు మన యొక్క ఈ తెలంగాణలో యొక్క పిల్లలను రైతు బిడ్డలు కానీ మరి ఇతర కుల మతాల యొక్క అక్కడ ఉన్నటువంటి యొక్క బిడ్డలు కానీ వాళ్ళను ఒక రకమైనటువంటి యొక్క సేవను, మంచి ఒక నాణ్యత అయినటువంటి విద్యను, నాణ్యత అయినటువంటి యొక్క ఫుడ్డును అందించి ఈ గవర్నమెంట్ చేదోడు వాదోడుగా నిలబడాలని నేను సభాముఖంగా మనవి చేస్తూ మిత్రులారా, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.